తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తు ఎలా ఫిలప్ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం.
ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక విషయానికి వస్తే మొదటి ఫామ్లో కుటుంబ వివరాలని ఉంటాయి.
దరఖాస్తును వివరాల్లోకి వెళ్తే మొదటిగా దరఖాస్తుని పేరు, ఇంటి పేరు వస్తుంది. ఇక్కడ ఎవరు అప్లై చేయాలి అనుకుంటున్నారో వాళ్ళ ఇంటి పేరుతో సహా ఇక్కడైతే రాయాలి. రెండో నెంబర్ వచ్చేసి స్త్రీ లేక పురుషుని టిక్ చేయాలి.
మూడో నెంబర్ వచ్చేసి మీ క్యాస్ట్ ఏంటో టిక్ చేయాలి. పక్కనే ఉన్న కాలంలో మీ ఫోటో అయితే అతికించాలి.
నాలుగో నెంబర్ వచ్చేసి మీ పుట్టిన తేదీ సంవత్సరంతో సహా రాయాలి. ఐదో నెంబర్ వచ్చేసి ఆధార్ కార్డు నెంబర్ అయితే రాయాలి. అలాగే ఆరో నెంబర్ వచ్చేసి రేషన్ కార్డు నెంబర్ రాయాలి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే లేదు అని కూడా రాయొచ్చు. ఏడో నెంబర్ వచ్చేసి మొబైల్ నెంబర్ రాయాలి. మీ దగ్గర యాక్టివ్ గా ఉన్న నెంబర్ అయితే రాయాలి. ఎనిమిది నెంబర్ వచ్చేసి వృత్తి పేరు రాయాలి. మీరు ఏం పని చేస్తున్నారో ఆ పేరు అయితే ఇక్కడైతే రాయాలి.
తొమ్మిదో నెంబర్ వచ్చేసి కుటుంబ సభ్యుల వివరాలు అయితే ఇక్కడ రాయాలి.
పదో నెంబర్ వచ్చేసి మీ ఇంటి నెంబర్ ఏ వీధి అని రాయాలి. అలాగే ఏ గ్రామం లేదా మున్సిపాలిటీ అని కూడా రాయాలి. వార్డు నెంబర్ కూడా రాయాలి. అలాగే ఏ మండలం, ఏ జిల్లా అన్నది కూడా ఇక్కడ కంపల్సరీగా రాయాలి.
ఇక్కడైతే మీ పూర్తి బయోడేటాని అయితే ఇక్కడ రాశారు. అలాగే అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి ఇక్కడైతే వివరాలు అయితే ఇచ్చారు.
ఇక్కడైతే మీకు ఏ పథకాలు కావాలో వాటి మీద అయితే టిక్ చేయాలి.
ఇక్కడైతే వచ్చేసి మహాలక్ష్మి పథకం ప్రతి నెల 2500 ఆర్థిక సహాయం కావాలంటే ఇక్కడ టిక్ చేయాలి. అలాగే 500కు గ్యాస్ సిలిండర్ కావాలంటే టిక్ చేయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబర్ కూడా రాయాలి. అలాగే సరఫరా చేస్తున్న కంపెనీ పేరు కూడా రాయాలి. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య కూడా ఇక్కడైతే రాయాలి.
ఇక రైతు భరోసా పథకం రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 కావాలంటే మీరు రైతు అయితే రైతు లేదా కౌలు రైతు అయితే కౌలు రైతుకి టిక్ చేయండి. ఇక్కడ పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు అయితే ఖచ్చితంగా రాయాలి. ఒకవేళ మీరు సాగు చేస్తున్నట్టయితే భూమి వివరాలు, సర్వే నెంబరు, విస్తీర్ణతతో సహా ఇక్కడైతే రాయాలి. లేదా వ్యవసాయ కూలీలైనా మీకు ప్రతి ఏటా 12,000 రావాలంటే ఇక్కడ టిక్ చేయాలి. అలాగే ఉపాధి హామీ కార్డు నెంబర్ కూడా ఇక్కడ రాయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు పథకం. ఇల్లు లేని అర్హులైన కుటుంబాలకి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలంటే ఇక్కడ టిక్ చేయాలి. అలాగే అమరవీరులు మరియు ఉద్యమకారులు 250 చదరపు గజాల ఇంటి స్థలం కోసం టిక్ చేయాలి.
ఇక్కడ అలాగే
అలాగే ఇక్కడ అమరులు అయితే ఏ సంవత్సరంలో అయ్యారు, అలాగే డెత్ సర్టిఫికేట్, అలాగే ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా ఇక్కడైతే రాయాలి. అలాగే తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నారా లేదా అని కూడా ఇక్కడైతే టిక్ చేయాలి.
ఒకవేళ
ఒకవేళ ఉన్నచో వారి మీద కేసులు ఏమైనా ఉన్నాయో వాటి ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా ఇక్కడ రాయాలి. అలాగే ఒకవేళ వాళ్ళు జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు కూడా ఇక్కడైతే రాయాలి. జైలు పేరు, స్థలం, శిక్ష సంబంధిత వివరాలు, అలాగే శిక్షా కాలం కూడా రాయాలి. అలాగే ఇక్కడ గృహజ్యోతి పథకం కూడా ఉంది. కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కావాలంటే నెలసరి గృహ విద్యుత్ వినియోగం యూనిట్లు అయితే అన్ని యూనిట్లకి ఇక్కడైతే టిక్ చేయాలి.
మీ ఎన్ని
గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య కూడా ఇక్కడైతే కంపల్సరీగా రాయాలి. అలాగే చేయూత పథకం కూడా ఇక్కడైతే ఉంది. చేయూత పథకం కింద నెలకు 4,000 మరియు దివ్యాంగుల పింఛను 6,000 పొందాలంటే ఈ క్రింది వివరాలు చేయాలి.
తెలియ
మీరు దివ్యాంగులు అయితే టిక్ చేయాలి. అలాగే దానికి సంబంధించిన సర్టిఫికెట్ నెంబర్ అయితే రాయాలి. అలాగే ఈ క్రింది వాటిలో మీకు దేనికి సంబంధించి పింఛను కావాలో దానికి సంబంధించి టిక్ చేయాలి. ఇక జతపరచవలసిన పత్రాలు అయితే ఆధార్ కార్డు జిరాక్స్, ప్రతి తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ అయితే కావాలి. ఇక పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరించిన తర్వాత వేలిముద్ర లేదా సంతకం అయితే చేయాలి.
ఈ వీడియో
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.